నిజామాబాద్ జిల్లాకు దశాబ్ద కల. ఒక దశాబ్దం నుంచి వెళ్ళి ఆ రుద్రూరులో డిప్లొమా కోర్సు ఉండే. గత ప్రభుత్వాలు ఎన్ని విన్నవించినా కానీ విద్యారంగ అభివృద్ధికి కానీ, యూనివర్సిటీ అభివృద్ధి కానీ కృషి చేయలేరు. మరి రుద్రూరులో అంటే డిప్లొమా కోర్సు ఉన్నటువంటి గత 26 రోజు స్థానిక ముఖ్యమంత్రి, మన వ్యవసాయ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు రావడంతో అక్కడ ఉన్నటువంటి మాండవ వెంకటేశ్వరరావు గారు ఈ జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు చేయాలని కోరడం జరిగింది. తదుపరి వెంటనే అక్కడ ఉన్న మంత్రి సుదర్శన్ రెడ్డి, బాన్సువాడ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి, మరి అక్కడ ఉంటే అందరు కూడా ఈ వ్యవసాయ కళాశాల కోరడం జరిగింది. నిన్న ఇవాళనే ఆదేశాలు ఇవ్వ అధికారులకు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరియు మేము తెలంగాణ విశ్వవిద్యాలయ విద్యార్థుల పక్షాన ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకు గత బడ్జెట్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 500 కోట్లు బడ్జెట్ ఇవ్వడం జరిగింది. 5 కోట్ల బడ్జెట్లో భాగంగా తెలంగాణ యూనివర్సిటీకి 50 కోట్లు రావడం జరిగింది. ఈ రావడానికి కృషి చేసిన స్థానిక శాసనసభ్యులు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి, మరి అలాగే ఈ జిల్లా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గారికి, అలాగే నిజామాబాద్ అర్బన్ నాయక షబ్బీర్ అలీ గారికి, మరి ఈ సుదర్శన్ రెడ్డి గారికి పేరు పేరున అందరికీ మా పరిశోధక విద్యార్థుల పక్షాన, మరి తెలంగాణ యూనివర్సిటీ యావత్తు నిజామాబాద్ జిల్లా లోకల్ పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ తెలంగాణ విశ్వవిద్యాలయం గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన ఈ ప్రజాప్రభుత్వం విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన నిలబడుతున్నది. మరి ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు వ్యవసాయ కళాశాల మంజూరు చేయడం, మరి జిల్లాలో ఒక యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయని స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కూడా కృషి చేస్తున్నారు. వారు కూడా ధన్యవాదాలు. త్వరలో కూడా జిల్లా కూడా ఒక ఇంజనీరింగ్ కళాశాల, మరి పశు వైద్య కళాశాల మంజూరు చేయాలని జిల్లాల స్థానిక ఎమ్మెల్యేలను మరియు మంత్రులను, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డిని మేము విద్యార్థి పక్షాన కోరుతున్నాం. మరి ఈ వ్యవసాయ కళాశాల కృషి చేసినటువంటి స్థానిక సుదర్శన్ రెడ్డి మాజీ మంత్రి వర్యులు మరియు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అక్కడ నుండి స్థానికంగా ఉన్నటువంటి బాన్సువాడ ఇన్ఛార్జ్ ఏనుగు రవీంద్ర రెడ్డి గారికి, మరి జిల్లా మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి పేరు పేరున అందరు కూడా మా విద్యార్థుల పక్షంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. రాబోయే రోజులు కూడా విద్యాభివృద్ధి కృషి చేసినటువంటి నాయకులకు కూడా ఇదే విధంగా ధన్యవాదాలు.